తొందరగా బ్లౌజ్ డిజైన్ కుట్టివ్వాలి అన్నప్పుడు ఒక్కసారి ఈ డిజైన్ అయితే ట్రై చేయండి. మీరే అంటారు ఇంత ఈజీనా ఈ డిజైన్ అనేసి మీరే అంటారు. చాలా ఈజీగా ఉంటుంది, అలాగే మనం డబ్బులు కూడా ఎక్కువ తీసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ డిజైన్ కోసం నేను ఇలా నెక్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా మీరు రౌండ్ నెక్ అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే కనుక ఏ నెక్కుకైనా ఈ డిజైన్ అయితే చాలా తొందరగా అయితే అయిపోతుంది అనమాట. నేను ఇప్పటికే ఎన్నో బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. నాకు తొందరగా అయిపోవాలి, మనీ ఎక్కువ రావాలనే ఇలా కుడతారనమాట. అందులో వీరైతే లేస్ వేయొద్దన్నారనమాట. బ్లౌజ్కి వచ్చేసి అస్సలు లేస్ వేయొద్దన్నారు. లేస్ వేయకుండా మనకు అలాగే సింపుల్ గా తొందరగా అయిపోవాలంటే ఈ డిజైన్ అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ గా ఉంటుంది. సో కుట్టిన తర్వాత మీకే అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి ఉల్టా సైడ్ లైనింగ్ అయితే అతికించేస్తున్నాను. ఒరిజినల్ సైడ్ కాకుండా మనకు లోపలికి వెళ్ళే క్లాత్ అనేది లైనింగ్ అనేది అతికించేస్తున్నాను. ఈ విధంగా చుట్టూరు అయితే ఒక కుట్టనే వేసేసి చూడండి, ఇక్కడ పెద్ద కుట్టు పెట్టేసుకొని మీరు కుట్టు జాగ్రత్త చూసుకుంటూ క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఎక్కడ ముడతలు రాకుండా చూసుకుంటూ కుట్టుకోండి. లేదంటే గమ్మేనా అతికించేసి పెట్టేసుకోండి, ఎందుకంటే మనం ఇక్కడ గోటు వేస్తున్నాం కాబట్టి గమ్మ అతికించేసుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తం ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కటింగ్ అయితే చేశాను. మొత్తం లైనింగ్ అంతా అతికించిన తర్వాత ఇప్పుడు చూడండి గోటు అయితే వేస్తున్నాను. గోటు చూడండి, నేను పైపింగ్ వే అంటే థ్రెడ్ పెట్టట్లేదు, నార్మల్ గోటే వేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది శారీ, ఇది వాళ్ళ వాళ్ళ బ్లౌజ్ లోదే కొంచెం శారీ, అంటే ఈ ఈ శారీకి సంబంధించిన బ్లౌజ్ కాదు, వేరే శారీకి సంబంధించినటువంటి బ్లౌజ్ కుట్టిన తర్వాత మిగిలింది అనమాట. దీనికి ఈ శారీకి వచ్చేసి అసలు కలర్ ఏ కలర్ వేద్దామన్నా మ్యాచింగ్ కావట్లేదు. ఇంకా లైట్ కలర్ ఇక్కడ మీకు ఫ్లవర్ కనిపిస్తుంది చూడండి, ఆ పింక్ ఒకటైతే కాంబినేషన్ బాగుందనేసి ఆ పింక్ బేబీ కలర్ పింక్ అనేది తీసుకొని ఈ విధంగా గోటు అయితే వేస్తున్నాను. ఇది వచ్చేసి స్ట్రైట్ పీస్ అండి, మన క్లాత్ అయితే తక్కువ ఉంది. సో అందుకోసం వచ్చేసి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు కూడా ఇలా డిజైన్ అయితే ట్రై చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి నేను మనకి ఇది స్ట్రైట్ పీస్ అయినా నేను నెక్ అనేది ఎలా తిప్పుతున్నానో బాగా గమనించండి. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర క్లాత్ నే తిప్పుతున్నాను, లేదంటే కుచ్చి పెట్టుకోవచ్చు, కానీ నాకు కుచ్చి పెట్టినా కానీ క్లాత్ అనేది సరిపోదన్నమాట. అందుకోసం వచ్చేసి నేను కుచ్చి పెట్టకుండా క్లాత్ ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇలా నెక్ అయితే కుట్టేస్తున్నాను గోటుకు. కానీ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందని మీకు చూపిస్తాను. ఇట్లా మొత్తం కుట్టేసేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది మనం గోటు వేసినప్పుడు. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, అక్కడక్కడ మనం ఇక్కడ మూలల దగ్గర, ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర అక్కడక్కడ ఇక్కడ కత్తెరతోటి అక్కడక్కడ కటింగ్ అయితే చేసుకోవాలి. మళ్ళీ కుట్టు దాటి బయటికి రాకూడదు అనమాట. కుట్టుకు ఇతరులనే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఇట్లా కటింగ్ అనేది చేసుకొని ఇది గోటును ఇట్లా కిందికి, ఈ క్లాత్ను ఇట్లా కిందికి అనేసుకొని జాగ్రత్తగా ఒకటే లెవెల్ అనే గోటు వచ్చేలాగా చూసుకుంటూ ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకుంటూ రాండి. చాలా ఈజీగానే ఉంటుందండి మనకు. ఇది నేను స్ట్రైట్ పీస్ తీసుకున్నా మనకు ఎక్కడ మూలలు తిరగాలి అక్కడనే తిరుగుతుంది అనమాట. ఎందుకంటే మనకి ఇది బ్లౌజ్ పీస్ కదా, మామూలుగా మందంగా ఉంటాయి చూడండి బ్లౌజ్ పీసులు, అవైతే కనుక మనకు క్రాస్ తిరగవు, మన క్రాస్ పీస్లే తీసుకోవాలి. కానీ ఇవి వచ్చేసి మనకు పతలాంటి బ్లౌజ్ పీస్ కాబట్టి మనకు క్రాస్ అనేది బాగా తిరుగుతుందండి. సో ఈ విధంగా నేను ఇప్పుడు గోటు అయితే వేసేస్తున్నాను. థ్రెడ్ పెట్టాల్సిన అవసరం లేదు, నీట్గానే వస్తుందండి. చూసారు కదా, ఇట్లా నీట్ అయితే వస్తుంది.
ఇక్కడ మూల దగ్గర సూది అనేది అట్లా కిందికి అలాగే దించేసి చుట్టూరు కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. గోటు మీద కుట్టు పడకూడదు అనమాట. అంటే ఇప్పుడు మనం పింక్ కలర్ గోటు వేస్తున్నాం కదా, దాని మీద కుట్టు అనేది పడకుండా కుడితే మనకు గోటు అనేది చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, ఇలా వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇదే క్లాత్ ని తీసుకున్నాను, ఆపోజిట్ కలర్ క్లాత్ ను. ఇటు సైడ్ మూడు ఇంచులు, ఇటు సైడ్ చూసుకున్నా మనకు మూడు ఇంచులు క్లాత్ ఉండేలాగా చూసేసుకొని కొన్ని క్లాత్లు అయితే కట్ చేసుకొని ఇట్లా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మడత పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసేయండి. ఈ విధంగా మొత్తము ఇట్లా కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంటే కటింగ్ అనేది చేసేసుకుని మళ్ళీ ఇంకోటి కూడా చూపిస్తుంది చూడండి. మనం ఇప్పుడు వచ్చేసి మనం ఫ్లవర్ కూడా కుట్టుకుందాము. ఫస్ట్ సెంటర్ దగ్గర నేను ఫ్లవర్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఈ ఫ్లవర్ వచ్చేసి ఎప్పుడు ఇలాంటి ఫ్లవర్సే పెడుతున్నాను కదా, ఈసారి కొంచెం డిఫరెంట్ గా పెడదాం అనేసి సింపుల్ గా ఒక మూడు ఆకుల మాదిరిగా అయితే పెట్టేస్తున్నాను. సో బాగుందండి ఫైనల్ గా అయితే కనుక డిజైన్ అయితే బాగుంది. ఒకసారి మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. సింపుల్ కుట్టేసుకోవచ్చు ఈ ఫ్లవర్ కూడాను. సో చూడండి, ఈ విధంగా ఇట్లా రెండు కలర్ కాంబినేషన్ తోటి ఇట్లా క్లాత్ అనేది తీసుకున్నాను. ఇట్లా సెంటర్ దగ్గర నుంచి ఇట్లా ఈ విధంగా ఇట్లా క్రాస్ అయితే కుట్టేసుకున్నాను. ఈ విధంగా ఇట్లా ఈ విధంగా ఇట్లా కుట్టేసుకొని ఆ కుట్టు వరకు ఇట్లా టాకాలు పెట్టేసుకొని ఇది తిరిగి చేసి వేసేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా తిరిగి చేసేస్తే మనకి ఇట్లా అయితే వస్తుంది. ఈ షేప్ లోనే మనం కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ షేప్ లో కుట్టుకుంటేనే మనకు ఆకుల మాదిరి అయితే వస్తాయి అనమాట. ఇప్పుడు చూడండి, మనకు పింక్ కలర్ అనేది బయటకు ఉండేలాగా, లోపలికి క్రీమ్ కలర్ వెళ్ళేలాగా ఈ విధంగా చూసేసుకొని ఇట్లా కుట్టనే వేసేసుకొని ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇట్లా తిరిగి చేసేస్తే మనకు ఇలా వస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటుందండి. మీకు బ్లౌజ్ మొత్తం కూడా చూపిస్తాను, మీరే అంటారు చాలా బాగుంది అనేసి. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా నేను మూడు అయితే కుట్టుకున్నాను అండి. మీరు ఇంకా ఎక్కువైనా పెట్టేసుకొని కుట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి కొంచెం హార్ట్ హార్ట్ సింబల్ మాదిరి ఇచ్చాను కదా, అక్కడ కొంచెం కిందికి ఇలా పెట్టేసుకుని కుడితే బాగుంటుంది అనేసి ఈ విధంగా మూడు ఫ్లవర్స్ మాత్రమే పెట్టేస్తున్నాను. చాలా ఫ్లవర్స్ పెట్టానండి, ప్రతి ఒక్క బ్లౌజ్ కు ఫ్లవర్సే ఉన్నాయి. సో కొంచెం డిఫరెంట్ గా ట్రై చేద్దాం అనేసి ఇలా అయితే తీసుకున్నాను. కానీ చాలా బాగుంది, కస్టమర్ కూడా నచ్చింది అనమాట. ఇది కుట్టి కూడా బ్లౌజ్ నేను దాదాపు నెల అట్టా అవుతుంటానండి. నేను మీకు వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. టైం లేదనమాట, ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసేంత టైం లేదు, స్టిచ్చింగ్లకే సరిపోతుంది టైం అంతా. సో ఈ విధంగా ఇట్లా ఒక ఒక బటన్ తీసుకొని పింక్ కలర్ క్లాత్ ఇట్లా కుట్టి పెట్టేసుకున్నాను. మనకి ఇట్లా ఫ్లవర్ అనేది ఇట్లా వస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. చూసారు కదా, ఇట్లా ఫ్లవర్ అనేది మనం ఇట్లా కిందికైనా పెట్టేసుకోవచ్చు, లేదంటే కనుక మనం అటు సైడ్ సైడ్ అయినా కానీ ఇంకా కొన్ని ఎక్కువ పెట్టేసుకున్నా కానీ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇటు ఇక్కడ సైడ్ చూడండి, ఒక వన్ ఇంచెస్ మీద గ్యాప్ ఉండేలాగా ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. అలాగే ఇక్కడ సైడ్ కూడా ఫ్లవర్ సెంటర్ దగ్గర కానుంచి ఈ విధంగా ఒక వన్ ఇంచెస్ మీద గ్యాప్ ఉండేలాగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం కుట్టి పెట్టుకున్నాం కదా మొగ్గలు, ఈ మొగ్గలు అనేది ఒకదాని తర్వాత ఒకటి దగ్గర దగ్గరనే అతికించేసేయండి, లేదంటే కనుక దూరం అయితే అది బాగుండదు అనమాట డిజైను. దగ్గర దగ్గరనే అతికించేసుకోండి. సో ఈ విధంగా వన్ బై వన్ ఒక దాని తర్వాత ఒకటి ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఒక వన్ ఇంచెస్ మేని బ్లూ కలర్ మార్కింగ్ మీకు ఇక్కడ వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు. అట్లా బ్లూ కలర్ మార్కింగ్ మీద నేను చుట్టూరు ఒకదాని తర్వాత ఒకటి కుట్టనే వేసుకుంటూ వస్తున్నాను. ఈ విధంగా మొత్తం అయితే ఇటు సైడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సెంటర్ కా నుంచి చూడండి, ఇప్పుడు మా కోన్ షేప్ లో ఉండేటివి ఇటు సైడ్ పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఇటు సైడ్ వచ్చేసరికి ఇటు సైడ్ రావాలన్నమాట. మనకు ఫ్లవర్ సైడ్ ముఖం ఉండేలాగా చూసుకొని కుట్టనే వేసుకుంటూ రావాలి. ఈ కోన్ షేప్ లో ఉండేది ముఖం ఇక్కడ ఉండేలాగా చూసుకుంటూ కుట్టనే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ సెంటర్ దగ్గర నుంచి ఇట్లా కుడుతున్నాను చూడండి. కొంచెం ఫ్లవర్ అనేది పైకి ఎత్తేసి అక్కడ నుంచి కుడుతున్నాం, మనం జాయింటింగ్ చేసినట్టుగా కనిపించకూడదు అనమాట, అందుకోసం. సో మళ్ళీ ఇక్కడ నుంచి ఈ విధంగా ఇటు సైడ్ కూడా మొత్తం అయితే ఇట్లానే కుట్టనే వేసేసుకోవాలి. ఇది నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. ఈ వీడియో వచ్చేసి దీని వీడియో షార్ట్ వీడియో అనేది నేను ఈ వీడియో కిందనే ఇస్తాను, ఒకసారి అయితే చూసేసేయండి. సో చూసారు కదా, ఈ వీడియో లాస్ట్ నన్ను ఇస్తాను, ఈ వీడియో లాస్ట్ చివరన ఇస్తే ఇస్తాను షార్ట్ వీడియో, ఒకసారి అయితే చూసేసేయండి. చాలా సింపుల్ అయితే చూపించాను. అంటే బ్లౌజ్ డిజైన్ మొత్తం కుట్టిన తర్వాత బ్లౌజ్ తో సహా ఎలా ఉండేదనేది చూపించాను అనమాట. ఈ విధంగా మొత్తం అటు సైడ్ ఇటు సైడ్ కుట్టనే వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మనము మొగ్గలు ఉన్నాయి కదా, ఈ మొగ్గలు ఇట్లా అనగబెట్టేసి కుట్ట అనేది వేస్తే ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని కుట్ట అనేది వేస్తే మనకు డిజైన్ అనేది వచ్చేస్తుంది. మీరు కుట్టు వే ఇది నేను అర్జెంట్ కుడుతున్నా కాబట్టి నేను కుట్టు అనేది వేస్తున్నాను, లేదంటే కనుక మీరు ఇంకా కుట్టు ఏం వేయాల్సిన అవసరం లేకుండా నార్మల్గా ఇట్లా అనగబెట్టేసి అక్కడ పూస పెట్టేసుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది అనమాట. సో నాకు ఇక్కడ అర్జెంట్ అనేసి వల్ల నేను ఇట్లా జాంక్లో క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకొని పూస కుట్టేసరికి లేట్ అవుతుంది కదా, అందుకోసం వచ్చేసి నేను అందులో నేను కాదనమాట పూసలు పెట్టేది, పక్కన వేరే వాళ్ళతో పూసలు పెట్టిస్తాను. వాళ్ళు వచ్చేసి వాళ్ళకి ఇస్తాను కదా, అందుకోసం వచ్చేసి ఒక కుట్టేసి ఇస్తే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.